హలో గైస్, నమస్తే and welcome to Hit T V Health. So last ఎపిసోడ్లో మనం పిల్లలు పుట్టడానికి పుట్టలేకపోవడానికి గల కారణాలు ఏంటి అనేది మనం తెలుసుకున్నాం. మరి ఈ ఎపిసోడ్లో మెడికల్ పరంగా కాకుండా ఫుడ్ పరంగా ఎలాంటి డైట్ తీసుకుంటే మంచిదో మన డాక్టర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ముందు డాక్టర్ సిఎల్ వెంకటరావు గారు ఉన్నారు, ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సార్ నమస్కారం అండి.
నమస్తే.
సో లాస్ట్ ఎపిసోడ్లో మనం ఎందుకు కలగట్లేదు, ఏం చేస్తే కలుగుతారో సవివరంగా చాలా బాగా చెప్పారు. సో ఈ ఎపిసోడ్లో మనం మెడికల్ పరంగా కాకుండా ఫుడ్ ఎలాంటి డైట్ తీసుకుంటే మంచిదంటారు? ఇప్పుడు ఎక్కువగా ఖర్జూరం గురించి మాట్లాడుతున్నారు సార్. ఈ ఖర్జూరం వల్ల తింటే ఏమైనా ఉపయోగాలు ఉంటాయి అంటారా?
ఖర్జూరం అనేది గతంలో మనము ఎండు ఖర్జూరమే లభించేది. ఎందుకంటే ఖర్జూరం పండు దొరికేది కాదు, ఏదో ఒక సీజన్లో మాత్రం లభించేది. రంజాన్ సీజన్లో ఖర్జూర పండ్లు లభించాయి. అందువల్ల ఏం చేసేవారంటే గతంలో ఎండు ఖర్జూరం అని నానబెట్టుకుని వాటిని నానబెట్టి ఆ నీళ్లు ఆ ఖర్జూరం తినేవారు. ఇప్పుడేముంది మనకి మూడు వందల అరవై ఐదు రోజులు గల్ఫ్ దేశాల నుంచి ఖర్జూర పండ్లు విరివిగా మనకు అందుబాటులోకి వస్తున్నాయి. దీంట్లో కూడా సూపర్ బజార్లోకి వెళ్ళినప్పుడు మంచి నాణ్యత కలిగిన కంపెనీ కిమియా డేట్స్ అని ఉంటాయి. కిమియా, కేఐఎంఐఏ, కిమియా డేట్స్ అని చాలా బాగుంటాయి. కనుక మనం ద్రా పండే తినచ్చు, ఖర్జూర పండే తినచ్చు, ఎండు ఖర్జూరం నానబెట్టుకుని చేయవలసిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే మనము చక్కెర షుగర్ వాడుతుంటాం. షుగర్ బదులుగా ఎండు ఖర్జూరాలు తెచ్చి గింజలు తీసి దాన్ని పొడి చేసి చక్కెర బదులుగా కాఫీ టీలు వాటిలో వినియోగిస్తే ఆరోగ్యానికి ఎంతో మంచిది. షుగర్లో అనేకమైన రసాయనాలు ఉండటం వల్ల వాటి వల్ల క్యాన్సర్లు రావటం, షుగర్ వ్యాధి రకరకాల వ్యాధులకు కారణమవుతుంది. కనుక చక్కెర బదులుగా ఎండు ఖర్జూరం పొడి వాడటం శ్రేష్టము, శ్రేయస్కరము, ఆరోగ్యకరం కూడా. ఈ ఖర్జూరం పండ్లు వినియోగించటం వల్ల మనకి ఈ ఎవరికైతే మహిళలకి రక్తహీనత అధికంగా ఉంటుంది. సాధారణంగా హీమోగ్లోబిన్ శాతము పన్నెండు నుంచి పదిహేను గ్రాములు ఉండాలి. అది పది కంటే తక్కువ ఉన్నప్పుడు ఈ మహిళల్లోనే ఎక్కువగా రక్తహీనత ఎందుకు ఉంటుందంటే నెలసరి సమయంలో కొంతమందికి రక్తస్రావం ఎక్కువ జరుగుతుంది. ఐదు రోజుల బదులుగా పది రోజులు. కొంతమందికి గర్భకోశంలో కాయలని ఉంటాయి, వాటి వల్ల రక్తం ఎక్కువ పోవటం, రక్తం గడ్డలు గడ్డలుగా కూడా పోతుంది.
దీనివల్ల కూడా రక్తహీనత వస్తుంది. పిల్లలకి పెద్దవాళ్ళకి పొట్టలో పురుగులు ఉంటాయి. ఆ పురుగుల్లో ఏలిక పాము, బద్దె పురుగు, నుసి పురుగు, కొంకి పురుగు నాలుగు రకాలున్నా ఈ కొంకి పురుగు హుక్కువర్మ్ అనేది రక్తాన్ని పీల్చేస్తుంది. సాధారణంగా ఏమనుకుంటారంటే తల్లిదండ్రులు మా పిల్లలకే పురుగులు అనుకుంటారు. పిల్లలకే కాదు, పెద్దవాళ్ళకు కూడా ఉంటాయి. కనుక పిల్లలకు పురుగు మందు వేసినప్పుడు పెద్దవాళ్ళు కూడా వేసుకోవటం మంచిది. దీనికి పిల్లలకేమో జెంటల్, జెడ్ఈఎన్టీఈఎల్, జెంటల్ అనే సిరప్ వాళ్ళకి ఇచ్చి, పెద్దవాళ్ళు కూడా ఫోర్ హండ్రెడ్ ఎంజీ ట్యాబ్లెట్, ముఖ్యంగా మహిళలు వరుసగా మూడు రాత్రులు వేసుకుంటే రక్తహీనత నివారిస్తుంది. ఈ ఖర్జూరంలో ఇనుప ఖనిజం అధికంగా ఉంటుంది. ఇనుముతో పాటు కాల్షియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం కూడా విరివిగా లభిస్తాయి. దీంట్లో vitamin A, vitamin B, vitamin C అవి కూడా అధికంగా ఉంటాయి. పీచు పదార్థం కూడా ఉంటుంది. కనుక రక్తహీనతను నివారించటానికి ఖర్జూర పండు చాలా బాగా పనిచేస్తుంది. ఖర్జూర పండు వినియోగం వల్ల పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి రక్తహీనత గురించి చెప్పాను. రెండు, ఎముక దృఢత్వానికి పనికొస్తుంది. వృద్ధులలో వయసు పెరిగిన తర్వాత కాల్షియము, ఫాస్ఫరస్ లోపించి ఎముక గుల్లబారటం వల్ల నడుస్తూ నడుస్తూ ఉండగానే దెబ్బ తగలకుండానే తుంటెముక ఇరిగిపోతుంది. అలాంటి ఎముక బలహీనతను నివారించటానికి ఖర్జూర పండు శ్రేష్టం. ఇక మూడు, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ని శరీరంలో ప్రవేశించకుండా, అంటువ్యాధులు రాకుండా నిరోధిస్తుంది. కోవిడ్ వ్యాధి కూడా రాకుండా నివారించే గుణం ఉంది. ఇక నాలుగు, చిన్నపిల్లలకి ఖర్జూర పండు పెడితే ఎత్తు బాగా పెరుగుతారు. కండపుష్టి, దేహపుష్టితో పాటు వాళ్ళ యొక్క మేధో సంపత్తి కూడా బాగా పెరుగుతుంది. జ్ఞాపక శక్తి, చదువుల్లో బాగా రాణిస్తారు. ఇక ఐదు, స్త్రీలు సాధారణంగా నలభై ఐదు యాభై సంవత్సరాల మధ్యలో ముట్లు పీరియడ్స్ ఆగిపోతాయి. పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత హార్మోన్ల ఉత్పత్తి తగ్గుతుంది. ఈ ఖర్జూరం పండులో ఉండే మాంసకృత్తుల నుంచి విడుదలయ్యే అమినో ఆమ్లాల వల్ల శరీరంలో రకరకాల హార్మోన్లు, స్త్రీ హార్మోన్లైన ఈస్ట్రోజన్ను, ప్రొజెస్ట్రోను, వీటితో పాటు థైరాయిడ్ గ్రంథి నుంచి విడుదలయ్యే థైరాయిడ్ హార్మోను, అడ్రినల్ గ్రంథి నుంచి విడుదలయ్యే హార్మోను, రకరకాల శరీరంలో ఉండే హార్మోన్ల తయారీకి విడుదలకు ఖర్జూర పండులో ఉండే ఈ మాంసకృత్తులు దోహదపడతాయి. ఇక ఆరు, చాలామందికి అరిచేతులు, అరికాళ్ళు మంటలు, తిమ్మిర్లు ఉంటాయి.
దాన్ని నివారించడానికి కూడా పనికొస్తాయి. కొంతమందికి రాత్రిపూట పగలు కానీ చేతులు కాళ్ళు కొంకర్లు పోతాయి. ఆ కొంకర్లు పోయినప్పుడు దానికి ఏం సంకేతం అంటే కాల్షియం లోపించింది అనే సంకేతం. అలాంటి దాన్ని నివారించడానికి ఖర్జూర పండులో ఉండే కాల్షియం, ఫాస్ఫరస్ ఉపయోగపడుతుంది. ఏడు, మూత్రపిండంలో రాళ్ళు ఏమన్నా ఉంటే ఆ రాళ్ళు కరగటానికి, తరచుగా మూత్రములో చీము కణాలు వచ్చి యూరినరీ ఇన్ఫెక్షన్స్ వచ్చేవారికి వాటిని నివారించడానికి ఉపయోగపడుతుంది. ఎనిమిది, మలాశయము పెద్దపేగు క్యాన్సర్లను నివారించటానికి శరీరం నుండి క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని, పరిమాణాన్ని తగ్గించి క్యాన్సర్లు కూడా రాకుండా చేసే గుణం ఉంటుంది. ఇక తొమ్మిది, దీంట్లో పీచు పదార్థం అధికంగా ఉంటుంది. దానివల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది, అజీర్తిని తరిమి కొడుతుంది. జీర్ణరసాలు, జఠర రసము, క్లోమరసము, పైత్యరసం ఉత్పత్తి పెరిగి జీర్ణ ప్రక్రియ క్రమబద్ధీకరించబడుతుంది. ఖర్జూరములో ఉండే పీచు పదార్థ ప్రభావం వల్ల మలబద్ధకము నివారించబడి మలబద్ధకం వల్ల వచ్చే మొలలు, దీన్నే అరిసెమొలలని పైల్స్ అంటారు. పైల్స్ అనగా మల విసర్జన సమయంలో నొప్పి లేకుండా చుక్కలు చుక్కలుగా కానీ ధారగా కానీ పిచ్చిగారి కొట్టినట్టు రక్తం పడుతుంది. ఖర్జూర పండ్లు మల మలము సుఖ విరేచనము జరిగేలా దోహదపడుతూ ఈ పైల్స్ మొలలు ఆటోమేటిక్గా అదృశ్యమయ్యేలా ఉపయోగపడుతుంది. ఇక పది, గుండె కండరాల యొక్క పనితీరును మెరుగుపరుస్తుంది. ఆ విధంగా గుండె జబ్బులు రాకుండా కూడా కాపాడుతుంది. ఖర్జూరంలో మెగ్నీషియం ఉంటుంది. ఈ మెగ్నీషియం ప్రభావం వల్ల మెదడు నరాల పనితీరును మెరుగుపరిచి ఏకాగ్రతను, జ్ఞాపక శక్తిని పెంచి నరాల పటుత్వానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ విధంగా పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఖర్జూరం పండు రంజాన్ సమయంలో పగలంతా ఉపవాసం చేసిన తర్వాత సాయంత్రంను వాళ్ళు ఉపవాస దీక్ష విరమించే సమయంలో ముస్లింలు విధిగా రంజాన్ మాసంలో వాళ్ళు ఖర్జూర పండ్లు, దానిమ్మ గింజలు వాటిని తీసుకుని తదుపరి ఆహారం తీసుకుంటారు. ఈ ఖర్జూరం పండ్లలో మన పూర్వీకులు ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని గుర్తించి తప్పనిసరిగా కనీసం రంజాన్ మాసంలో అయినా మరి ఇఫ్తార్ విందులకు రంజాన్లో రంజాన్ మాసంలో ముస్లింలే కాకుండా హిందువులు కూడా ఇఫ్తార్ విందులకు వెళ్తారు కనుక ఆ విధంగా తప్పనిసరిగా కనీసం ఒక నెల రంజాన్ సీజన్లో అయినా ఖర్జూర పండ్లు అందరూ తినే అవకాశం వస్తుంది. ఖర్జూర పండ్లు మనము ఇంట్లో నిత్యావసర వస్తువులలో భాగంగా మనం తెచ్చిపెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులు అందరూ క్రమం తప్పకుండా తింటే మనం హాస్పిటళ్లకు, మందుల షాపులకు దూరంగా ఉండి ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడపవచ్చు.
వావ్, చాలా బాగా చెప్పారు sir. Thank you so much. So dear Hit T V viewers, what are the benefits of ఖర్జూరా అంటే టెన్ బెనిఫిట్స్ చెప్పారు, తెలుసుకున్నారు కదా. సో ఇంకెందుకు ఆలస్యం, ఖర్జూరాలు తెచ్చుకొని తినేసేయండి. సో thanks for watching. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.